పూజకని పోయింటిమి. వీళ్ళు ఈడ తయారు చేస్తా ఉన్నారు. ఏంది పటాసులు, అదేందో బాణాలు కొట్టేవన్నీ. 9 గంటలకు కరెక్ట్గా ఫస్ట్ పటాసులు పేలినాయి. డమా డిమి ఏందో పటాసులే అనుకుని మేము గమనాన్ని ఒకేసారి నల్ల మందు మినిమమ్ 200 కేజీ అంతా ఒకేసారి బ్లాస్ట్ అయింది. ఆ బ్లాస్ట్ అయినప్పుడు ఏమైందంటే మొత్తం చల్లా చెదరైపోయింది. అది మోల్డ్ కానీ, పక్కలో సీట్లు కానీ, గోడలు కానీ, పక్క నుండి రెండు ఆవులు, రెండు దూడలు కానీ చాలా డ్యామేజ్ అయింది. ఆ టైంలో మేము ఇంటి దగ్గర ఉండి లేదు, దేవస్థానం దగ్గర పోయినాం కాబట్టి మేము ఐదు మంది సేఫ్. మాది పక్కిల్లే, ఐదు మంది సేఫ్ అయినాము. వీళ్ళు ఏం చేస్తారంటే గణపతి పండగ కాబట్టి చాలా పెద్ద మొత్తంలో ఈ పటాసులు ఆ ఫ్యాక్టరీని ఇంకా ఎత్తుకొని వచ్చి ఇంట్లో పెట్టుకునే వాళ్ళేమో. అవేమైనా ఏకదమని ఈ మనిషి కొంచెం తాగుతాడు, బీడీలు కూడా తాగే అభ్యాసం ఉంది. ఎట్లా అగ్గిపుల్ల దాంట్లో పడిందో మనకు తెలియదు. వాళ్ళు ఇంట్లోపలికి మమ్మల్ని ఎవరిని రానిరు, ఏం స్టాక్ ఉంది అని కూడా మాకు తెలియదు. అర్థమైందా? తర్వాత నిన్న రాత్రి 9 గంటలకు ఏం జరిగిందో మనకి ఎవరికీ తెలియదు. ఒకేసారి పేలుడు, భయంకరమైన శబ్దము, అంతా ఈ ఊర్లో ఉండే ఇళ్ళన్నీ షేక్ అయినాయి. దేవస్థానమే షేక్ అయింది. ఆడ 500 మీటర్లో ఉండే దేవస్థానమే షేక్ అయిపోయింది. ఈ మనిషి చాలా కాలిపోయినాడు. ఆ అమ్మ పాపము దీని కింద తగులుకోపోయింది, ఏంది మోల్డ్ కింద రెండు కాళ్ళు చాలా డ్యామేజ్. చిన్న పిల్లోడు పాపము, 3 ఏళ్ళ పిల్లోడు, ఆ మనిషి చాలా కాలినాడు. ఈ మాదిరిగా అయింది. వాళ్ళు స్టాక్ తెచ్చి చాలా పెట్టడం వల్లే ఇది జరిగిండేది. మూడు మాటలు పోలీసు వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయింది. వాళ్ళు లైసెన్స్ ఉందబ్బా, వాళ్ళు చిన్న మొత్తంలో కదా ఏమో చేసుకుని సర్దుకొని ఉండిపోయినారు. ఇన్నేళ్ళు ఇంకాను మినిమం 15 ఏండ్లు ఇంకా ఈడ ఉండేది వాళ్ళు. ఏమి కాలనీ స్టార్ట్ అయింది, 15 ఏండ్లు ఇంకా ఇక్కడే ఉన్నారు.
సొంత ఇల్లా?
సొంత ఇల్లే, వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్నారు.
గోడౌన్ ఉండబట్టి మళ్ళీ ఇక్కడ ఎందుకు తయారు చేస్తున్నారు?
సార్?
గోడౌన్ ఉంది కదా, ఇక్కడ ఎందుకు తయారు చేస్తున్నారు?
ఆ గోడౌన్ ఏమో వాళ్ళు ఈడ పైప్ లైన్ పోతుంది గ్యాస్ది, ఆడ దానికి ఇబ్బంది అనేది వాటిని ఇంకా ఏమో ఖాళీ చేపించినారు ఎవరు గోడౌన్ ఈ పైప్ లైన్ వాళ్ళు. ఆ స్టాక్ పాయింట్లో ఇంకా వీళ్ళు కొంచెం మొత్తంలో ఎత్తుకొని వచ్చి ఈడ పెట్టడం.
లేదు, స్టాక్ పాయింట్ లేదు.
తర్వాత ఈడ పక్కలో ఇంకా ఒకటి ఉన్నది. ఆ పక్కలో కూడా తయారు చేస్తారు ఈ రాకెట్లు, బాంబులు, ఈ ట్రైన్పూర్ బాంబులు, ఈ సరాలన్నీ. ఇప్పుడు ఈ పండక్కి చాలా
పేలిపోయి డమామని అందరూ పరిగెత్తిడిస్తుంది. మళ్ళీ నా కొడుకు లోపలికి పోయే కొందరికి నా బిడ్డను కాపాడు అని చెప్పి బిడ్డను ఎత్తుకొని పోయి ఆడిసి పెట్టి మళ్ళీ వాడు అగ్గితో పరిగెత్తి వచ్చేవాడు బయట. 9 అయింది.
9 అయిపోయిందా?
9 అయింది. 9 గంటలు అయింది అది.
ఆవు ఒకటి చచ్చిపోయింది, దీని కాలు ఇరిగిపోయింది, ఇంకో దూడ తెగిలింది. అవే మాకు ఆదరవ ఆవులు.
ఆ పక్క ఉన్నది చూసుకో, ఆవు.
ఆవు కూడా వచ్చింది, ఆ పక్క ఉంది.
ఎన్ని ఆవులు?
ఒక ఆవు చచ్చిపోయింది.
వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ అట్లా చేస్తున్నారు?
ఏమి వాళ్ళు తపాసులు చేస్తా ఉండ్రప్ప.
మాకు తెలీదు.
మాకు తెలుసు.
మాకు అవంతా తెలీదు. లోపల పెట్టుకొని ఏమో చేసుకుంటా ఉండి రాత్రి పేలిపోయింది ఇది.
రాత్రి పేలిపోయింది అది.
మీరంతా లేరా పక్కన అప్పుడు?
మేము ఆడ గుడి దగ్గర పూజ చేసి వెళ్ళేసి సార్, లేకుంటే మేమంతా కూడా ఆడే ఉంటుంది. మేమంతా కూడా పూడ్చిండాలి మా టైం మంచిది.
నేను ఆవులు అంతా, నేను ఆవులు పాలు పిండేస్తే ఈడే ఉంటున్నాయి. నేను వస్తే ఉన్నది ఈ ఏరియాలో ఇంకెవరు ఉండలేదా?
అంతా గుడి దగ్గర
అంతా గుడి.